ఆనెస్టీ, ఉన్నది ఉన్నట్టు మాట్లాడే యథార్థత. చెప్పు, నీ బలహీనతలు చెప్పుకో, ఆయన ఎరిగిన స్థితినే చెప్పుకో. నీవేమై ఉన్నావో ఆయనకు ముందే తెలుసు. కొత్తగా చెప్పేది ఏముంది? మరి అన్ని ఎరిగిన వానికి ఎందుకు చెప్పాలండి? అన్ని ఎరిగిన వానికి ఎందుకు చెప్పాలి అంటే నువ్వు యథార్థవంతుడువో కాదో చూడ్డానికి, నువ్వు యథార్థవంతురాలువో కాదో చూడ్డానికి, నువ్వు యథార్థవంతుడువో నాటకాలు వేస్తున్నావో చూడ్డానికి. అందుకన్నాడు ఒప్పుకొని మన పాపములు మనం ఒప్పుకున్న యెడల. That shows your honesty before God. God already knows your sin, but he wants to see whether you are honest or not. He wants to know whether you are honest or not. అందుకే ఒప్పుకోలు అవసరం. ఒప్పుకోలు ఎందుకు అవసరం? దేవుడు తెలీదా? అన్నీ తెలుసు. నువ్వు వేసిన ప్రతి తప్పటడుగు తెలుసు. మాట నీ నోటికి నాలుకకు రాకముందే నీ మనస్సులో ఇలా అందాం అనుకుంటున్నప్పుడే ఆయనకు తెలుసు. ఇంకా ఆయనకు నువ్వు చెప్పేది ఏంటి కొత్తగా? ఈ పాపం ఒప్పుకోలు ప్రక్రియ ఎందుకంటే యథార్థవంతుడైన దేవుని సన్నిధిలో నీవు కూడా యథార్థంగా ఉంటున్నావా లేదా అని చూడటానికి దేవుడు ఒప్పుకోలు సమయం.